ఆడియన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన అగ్నిపరీక్ష షో నిన్న అర్ధరాత్రి నుండి జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవ్వడం మొదలుపెట్టింది. ఫస్ట్ ఎపిసోడ్లో ఏదైనా హైలైట్గా నిలిచిన విషయం ఉందంటే అది ప్రసన్న కుమార్ అనే చెప్పాలి. ఆయన మాట్లాడిన మాటలు జీవితంలో ఏది సాధించలేదు అని డీలా పడిన వారికి ఒక కొత్త ఉత్సాహం ఇచ్చేలాగా అనిపిస్తుంది. అందుకే జడ్జిలు కూడా అతనికి సెల్యూట్ చేశారు. స్టేజ్ మీదకి వచ్చి మరీ అభినందించారు. ప్రసన్న కుమార్ బెంగళూరులో ఉండే ఐఐఎం కంపెనీలో ఒక వీడియోగ్రాఫర్గా పనిచేస్తున్నాడంట. అది మాత్రమే కాకుండా ఇతను ఒక photographer, traveller, bike rider, motorcycle rider, ఇరవై ఒకటి కిలోమీటర్స్ మారథాన్ రన్నర్, ఒక కాలు లేని వ్యక్తి ఇరవై ఒకటి కిలోమీటర్ల రన్నింగ్ రేస్లో పాల్గొని ఛాంపియన్గా నిలిచారు. అసలు ప్రసన్న కుమార్కి ఒక కాలు ఎందుకు తీసేయాల్సి వచ్చిందంటే, డిగ్రీ అయిపోయిన తర్వాత వీక్ ఆఫ్ టైంలో కాసేపు సరదాగా ఎంజాయ్ చేయాలని న్యూజిలాండ్కి వెళ్లే ముందు షాపింగ్ కోసం వెళ్ళిన ప్రసన్న కుమార్ మధ్యలో తన కారు యాక్సిడెంట్ గురై కాలు కోల్పోవాల్సి వచ్చిందంట. కానీ అతను తన ఆత్మవిశ్వాసంతో జీవితంలో ఎక్కడా ఆగిపోలేదు. తనకి జీవితంలో ఎదురైన అతి కష్టమైన ఈ సమస్యను ఎదుర్కొంటూ అతను సాధించిన విజయాలను విన్న తర్వాత జడ్జిగా ఉన్న నవదీప్ చప్పట్లు కొడుతూ వెంటనే గ్రీన్ కార్డ్ ఇచ్చారు. పైకి లేచి సల్యూట్ చేశారు. సాధారణంగా ఇలాంటి వాళ్ళకి చాలా గర్వం ఉంటుంది. కానీ ప్రసన్న కుమార్ని చూస్తుంటే చాలా సాఫ్ట్ మనిషిలాగా అనిపించారు. ఇలా ముగ్గురు జడ్జెస్ గ్రీన్ కార్డ్ ఇవ్వడంతో కన్ఫర్మ్డ్ క్యాండిడేట్ అయ్యారు ప్రసన్న కుమార్. నిజంగా ప్రసన్న కుమార్ ట్రూలీ ఇన్స్పిరేషన్ మనందరికీ.